ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్రావణ సోమవారం ఎందుకు ప్రత్యేకము, శ్రావణ సోమవారము దూర్వా గణపతి వ్రతం ప్రాముఖ్యత ఏమిటి, ఈ వ్రతంలో ఉపయోగించే దూర్వా ఎలా ఉండాలి, ఎన్ని దూర్వాలు సమర్పించాలి, దూర్వా గణపతి వ్రతం ఎలా చెయ్యాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. సౌరమానం ప్రకారము హిందూ క్యాలెండర్ అనుసరించి శ్రావణము ఐదవ నెల. ఆధ్యాత్మిక విశిష్టత కలిగిన శ్రావణము శివ ఆరాధనకు ఎంతో శ్రేష్టమైనది. శ్రవణ నక్షత్రం ప్రవేశంతో వచ్చేదే శ్రావణ మాసము. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసము. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంది. ముక్తి ప్రదాత ముక్కోటికి సోమవారం ప్రీతికరమైనది. ఈ రోజున స్వామిని పూజించినంతనే స్వామి కటాక్షం పొందవచ్చునని పురాణాలు చెప్తున్నాయి. లింగ స్వరూపుడైన శ్రీ మహాదేవుడికి అభిషేకాలు, అర్చనలతో పూజిస్తే సకల శుభాలు కలిగి సమస్త పాపాలు తొలగిపోతాయి. సనాతన ధర్మపరులు ఎంతో పవిత్రంగా ఈ నెలలో వ్రతాలు, నోములు, పూజలు నిర్వహిస్తారు. శ్రావణ సోమవార వ్రతం సందర్భంగా ఉపవాస దీక్షలు చేపడతారు. మంగళవారము మంగళగౌరీ వ్రతానికి కూడా విశిష్టత ఉంది. శ్రావణము శివుని ఆరాధనకు అనుకూలమైనది. శివుని పూజించడం వల్ల వివాహంలో ఏర్పడిన అడ్డంకులు తొలగి చేపట్టిన పనిలో విజయం లభిస్తుందని వేదాలు, పురాణాలు పేర్కొన్నాయి. శివపార్వతుల అనుగ్రహం శ్రావణంలో భక్తులకు లభిస్తుంది. భక్తులు తమ తప్పులను మన్నించమని మనస్ఫూర్తిగా వేడుకుంటే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడతారు. ప్రతికూల వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానానంతరము శివాలయాలను దర్శించాలి. పాలు, జలంతో శివుడికి అభిషేకం చేసి ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. శ్రావణ మాసంలో సిద్ధప్రద శివలింగాన్ని ఇంట్లో ఉంచి అభిషేకం చేయాలి. చన్నీటితో శుద్ధి చేసి పాలతో అభిషేకించాలి. బిల్వపత్రాలు, విభూతి సమర్పించాలి. దగ్గరలోని చెరువులు, నదులకు వెళ్ళి చేపలకు ఆహారం వేయాలి. గోధుమ పిండితో తయారు చేసిన ఆహారం వాటికి తినిపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. చేపలకు ఆహారం ఇవ్వడం అంటే శివునికి అందించినట్లే. మహామృత్యుంజయ జపం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. మహామృత్యుంజయ హోమం కూడా శ్రావణ సోమవారం నాడు నిర్వహిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో సమస్యలు, పెళ్లికి ఆటంకాలను ఎదుర్కొంటుంటే కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివుడికి అభిషేకం చేయాలి. శీఘ్రంగా వివాహం జరుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో వ్యక్తిగత బంధాల్లో ఏర్పడిన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఆవులు గేదెలకు పచ్చగడ్డి తినిపిస్తే శ్రేయస్సు కలుగుతుంది. శ్రావణ మాసంలో సోమవారం దూర్వా గణపతి వ్రతం చేయడం చాలా విశేషమైనది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు శివ పూజకు, గణపతి పూజకు ఎంతో ప్రీతికరమైనవి. దూర్వా గణపతి వ్రతం చేయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ముఖ్యంగా ఈ వ్రతము పిల్లల చదువు కోసము, సంపద కోసము, ఆయురారోగ్యాల కోసం చేస్తారు. శ్రావణ సోమవారం శివుడికి, గణపతికి ప్రీతికరమైన రోజు. శ్రావణ శుక్ల చతుర్థిని దూర్వా గణపతి వ్రతంగా పాటిస్తారు మరియు గణేశుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. దూర్వా గణపతి వ్రతం నాడు శ్రీ గణేశుడిని పూజించడము విశేష విశిష్టతను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు గణపతికి గరికను సమర్పించాలి. దూర్వా గణపతి వ్రతంలో దూర్వాకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. గణపతికి సమర్పించే దూర్వా ఎలా ఉండాలో తెలుసుకుందాం. శ్రీ గణపతికి సమర్పించే దూర్వా మృదువుగా ఉండాలి. దీన్ని బల్లూనం అని పిలుస్తారు. అంటే చిన్న గడ్డి అని అర్థం. దూర్వా కాండాలు మూడు, ఐదు లేదా ఏడు వంటి బేసి సంఖ్యలో ఆకులను కలిగి ఉండాలి. ఎన్ని దూర్వాలు సమర్పించాలో తెలుసుకుందాము. ముఖ్యంగా మూడు, ఐదు, ఏడు, ఇరవై ఒకటి అందిస్తారు. శ్రీ గణపతికి ఇరవై ఒక దూర్వా రెమ్మలను అందిస్తారు. సంఖ్యా ప్రకారము ఇరవై ఒకటి అంటే రెండు ప్లస్ ఒకటి మూడు. శ్రీ గణపతి సంఖ్య మూడుతో సంబంధం కలిగి ఉంటుంది. మూడు సంఖ్య సృష్టి, స్థితి మరి లయను సూచిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో వాడే ఇరవై ఒక రకాల పత్రాలలోనూ గరికపత్రం అంటే విఘ్నేశ్వరునికి అమిత ఇష్టం. గరికతో పూజిస్తాం కనుక ఈ స్వామిని దూర్వా గణపతి అని కూడా పిలుస్తారు. ఈ స్వామిని అర్చించేటప్పుడు జంట గరిక పోచలతో ఇరవై ఒక్కసార్లు పూజించాలన్న నియమం ఉన్నది. యమధర్మరాజు కుమారుడు అనలాసురుడు. ఈయన అగ్ని సంబంధమైన తేజస్సుతో జన్మించాడు. అందువల్ల ఆయన శరీరం నుండి వచ్చే అగ్ని ఆవిర్లు ముల్లోకాలను బాధించసాగాయి. అప్పుడు ఇంద్రుడు గణపతిని ప్రార్థించాడు. గణపతి అనలాసురుడిని తన బ్రొటనవేలితో నలిపి ఉండలా చుట్టి చప్పున మింగేశాడు. అయితే అనలాసురుడు అగ్నిమయుడు అవడం వల్ల విఘ్నేశ్వరుని ఉదరంలో అమితమైన వేడి పుట్టింది. దాంతో ఆయన బొజ్జలో విపరీతమైన తాపం పుట్టింది. దేవతలు ఆయన బాధను చూడలేక నీటితోనూ అమృతంతోనూ ఎంత అభిషేకించినా ప్రయోజనం లేకపోయింది. నివారణ కోసము ఈశ్వరుని ప్రార్థించగా అప్పుడు మహేశ్వరుడు జంట గరికపోచలతో విఘ్నేశ్వరుని పూజించమని చెప్పెను.
శ్రావణ మాసంలో వచ్చే బహుళ చతుర్థి గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. విఘ్నేశ్వరునికి గరికపత్రం అంటే మహాప్రీతి. దూర్వా గణపతి వ్రతం నాడు స్వామిని ఇరవై ఒక్క రకాల గరికతో పూజించడం వలనే దూర్వా గణపతి అంటారు. ఈ వ్రత విధానంలో ఇరవై ఒక్క నామాలతో వినాయకుని అర్చించి ఇరవై ఒక్క ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ నామాలు మహా విశేష ఫలప్రదమైనవి. నిరంతరం పఠించిన శుభములు కలుగును. ఓం గజనానాయ, ఓం గణపతయే, ఓం హేరాంబాయ, ఓం ధరణీధరాయ, ఓం మహాగణపతాయ, ఓం సర్వసిద్ధిప్రదాయ, ఓం క్షిప్రప్రసాదనాయ, ఓం అమోఘసిద్ధియే, ఓం అమితాయ, ఓం మంత్రాయ, ఓం చింతామణయే, ఓం నిధయే, ఓం సుమంగళాయ, ఓం బీజాయ, ఓం ఆశాపూరకాయ, ఓం వరదాయ, ఓం శివాయ, ఓం శాక్యపాయ, ఓం పార్వతీనందాయ, ఓం వ్యాఖ్యతయే, ఓం డుండి వినాయకాయ. దూర్వా గణపతి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల సుఖ సౌఖ్యాలు, శుభాలు కలుగుతాయి.